సార్, పలమనేరులో ప్రభుత్వ స్థలాలంతా కబ్జాకు గురయ్యాయి. అందులో అక్రమ నిర్మాణాలు చేపట్టారు చాలామంది. ప్రభుత్వంలో చాలా భూములను చేసి స్కూల్ స్థలాల నుంచి అన్నింటినీ కూడా ఆక్యుపై చేసి ఇచ్చేశారు. అక్రమ లేఅవుట్లు కూడా ఇందులో ఉన్నాయి. వీటన్నిటిపైన మీరు చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాం సార్. దీనికి సంబంధించి కొన్ని ఇచ్చాము. ఈ స్థలాలను కూడా మీరు గుర్తించి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఏదైతే మనకు పలమనేరు పట్టణంలో
కొంచెం
ఇప్పుడు కొన్ని ఫిర్యాదులు అయితే ఇప్పుడే ఇవ్వడం జరిగింది.
మా నేను తోసేస్తాను అందరిది.
ఈ ఫిర్యాదు మేరకు కాకుండా ప్రభుత్వం కూడా దీంట్లో స్పష్టంగా ఎప్పుడైనా ఆక్రమణలపైన తగు చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు కూడా ముందుంటుంది. అక్రమ లేఅవుట్లో ఇంతకుముందే గతంలోనే మనం బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ లేకుండా స్టాప్ చేసినాం. రెగ్యులరైజేషన్ కూడా ఈరోజు లాస్ట్ డేట్. అవకాశం కూడా ఈరోజు ప్రజలు ఉపయోగించుకునేవారు చేసుకోవచ్చు, సాయంత్రం లోపల అప్లై చేసుకుంటే.
సార్, ఎవరన్నా చేసుకున్నారు సార్ ఇంతవరకు?
కొంతమంది ఏమో ఇండివిజువల్ ప్లాట్స్ చేసుకున్నట్టుంది, డీటెయిల్స్ రావాలి రిపోర్ట్. అలాగే ఎవరు కూడా మన పట్టణంలో, ఎందుకంటే రాబోయే కాలంలో మన రోడ్లు అనేటి జనసాంద్రత పెరుగుతుంది, ఇప్పటికే ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది. ప్రజలందరూ అర్థం చేసుకొని ఎవరైతే ఈ ఆక్రమణదారులు ఉండరో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తొలగిస్తే బాగుంటుంది.
సార్, మాజీ ఎమ్మెల్యే గారు కాలేజ్ దగ్గర విద్యానగర్ దగ్గర
మన పట్టణం అది జరిగిన తర్వాత ఆ డీఫార్మ్ అయితే 2007లో ఇచ్చినట్టుంది. కాకపోతే దాని పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ గారి నుంచి ఒక లెటర్ పెట్టడం జరిగింది. దాని యొక్క కన్ఫర్మేషన్ తీసుకుంటాము. అలాగే ప్లాన్ అప్రూవల్ కూడా 2018లో చేసినారు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకునే దానికి కూడా వెరిఫై చేస్తున్నాము. అలాగే రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా మనం రిజిస్ట్రార్ నుంచి కూడా తీసుకుంటున్నాము. ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత మనం ఏదైనా తదుపరి చర్యలు తీసుకునేదానికి ఉంటుంది.
దాని కింద ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పైప్ లైన్ ఉంది అన్నారు.
అనేది లేదు. ప్రస్తుత రన్నింగ్ పైప్ లైన్ ఏదీ లేదు. ఎప్పుడో 10 ఏళ్ళ కిందట ఏమన్నా అన్యూజ్డ్ పైప్ ఉంటే తెలియదు, అది కూడా మనకు. ఎందుకంటే ప్రజెంట్ మనం కాలువపల్లి నుంచి వచ్చేటువంటి పైప్ లైన్ అంతా కూడా రోడ్డుకి అవుట్ సైడ్ ఉంది. డిస్ట్రిబ్యూషన్ లైన్ కూడా మన స్కూల్ కాంపౌండ్ దగ్గర ఉంది. మా ఇంజనీరింగ్ సిబ్బంది కూడా విచారించినాం. దాంట్లో లేఅవుట్ కూడా మార్కింగ్ కూడా తయారు చేసి ఇచ్చినారు, ప్లాన్ కూడా. ప్రజెంట్ రన్నింగ్ పైప్ అయితే ఎక్కడా లేదు.
సార్, మీ రికార్డ్
అంటే మనకు 2018లో ప్లాన్ అప్రూవల్ తీసుకున్నారు. మనకు వాళ్ళు ట్యాక్స్ కూడా 2017 నుంచి కట్టినారు, అప్పటి నుంచి కడుతున్నారు.
కాకపోతే కోర్టు కూడా దానికి డైరెక్షన్ ఇంతకుముందు ఇచ్చింది, 2022లో ఇచ్చినది. ఫర్దర్ దాన్ని ఏం చేయొద్దని ఇచ్చినది. దానిపైన ఫర్దర్ యాక్షన్ కోసం ఏం లేదని చెప్పడం జరిగింది. తదుపరి చర్యలన్నీ కూడా ఇప్పుడు మనం ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకుంటాం. ఇప్పుడు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు, వాళ్ళని కూడా మేము కూడా పరిశీలన తీసుకుంటాము. దీనికి సంబంధించిన ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు దానిపైన ఆల్రెడీ వాళ్ళ డిస్కషన్లో ఉంది కాబట్టి రెవెన్యూ గవర్నమెంట్ ల్యాండ్ అంటే వాళ్ళే చూస్తారు, మన మున్సిపల్ ల్యాండ్ అయితే మనం చూస్తాం. మనదేముంది ఆ ప్లాన్ అప్రూవల్కి సంబంధించింది, దానికి సంబంధించినటువంటి ట్యాక్స్ గురించే మనం మాట్లాడతాము.
అది రస్తాపరం పోకు అంటున్నారు కదా సార్ మాజీ ఎమ్మెల్యే గారు.
అదేం మనకు తెలియదు, అది రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేయాల్సి ఉంటుంది, అది సర్వే కూడా చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా రిపోర్ట్లు అడిగినాం. అవన్నీ అడిగిన తర్వాత దానిపైన ఏమొస్తుందో చూసుకొని ఫర్దర్ యాక్షన్కు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఏం తీసుకోవాలో మనం ఏం తీసుకోవాలని దానిపైన.